భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ జయంతిని పురస్కరించుకుని బీజేపీ ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టింది. రాష్ట్రీయ సమరసత దినోత్సవాల పేరుతో నిర్వహించిన కార్యక్రమాల్లో భాగంగా అంబేడ్కర్ విగ్రహాలను శుద్ధి చేసి రాజ్యాంగ నిర్మాత జీవిత విశేషాలను చాటి చెబుతున్నారు. మరిన్ని వివరాలు. అంబేద్కర్ జయంతి ఉత్సవాలను బీజేపీ ఆధ్వర్యంలో రాష్ట్రీయ సమరసత దినంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఆ పార్టీ నేతలు పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో ఉన్న అంబేద్కర్ విగ్రహాలను శుద్ధి చేశారు. అలాగే రాజ్యాంగ నిర్మాత జీవిత విశేషాలను వివరించారు. కిషన్ రెడ్డితో పాటు స్థానిక నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలను సాకారం చేయాలని పిలుపునిచ్చారు. ఢిల్లీలో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ను ఏర్పాటు చేసి మోదీ ప్రభుత్వం భారత రాజ్యాంగ నిర్మాత గౌరవాన్ని ప్రపంచవ్యాప్తం చేసిందని అన్నారు.
मोदी जी के नेतृत्व में पंच तीर्थ के नाम पर उसको अच्छे बनाए गए, करोड़ रुपए खर्च करके उसको तीर्थ यात्रा के जैसे, तीर्थ स्थान के जैसे उनको बनाए गए। आज हर दिन लाखों लोग, देश के जनता उस पांच तीर्थ स्थान में जाकर अंबेडकर को श्रद्धांजलि हर दिन अर्पित करते हैं। ये भी भारतीय जनता पार्टी के द्वारा हुआ है।
కులరహిత సమాజం కోసం అనునిత్యం పరితపించిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. కరీంనగర్లో రాష్ట్రీయ సమరసత దినోత్సవం సందర్భంగా పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంబేద్కర్ జీవితం స్ఫూర్తితోనే కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. అంబేద్కర్ జీవిత విశేషాలను ప్రపంచవ్యాప్తం చేయడమే లక్ష్యంగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. మనలోని అజ్ఞానాన్ని తొలగించి బాబాసాహెబ్ చూపిన మార్గంలో నడవడమే లక్ష్యంగా అంబేద్కర్ విగ్రహాలను శుద్ధి చేస్తున్నట్లు వివరించారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. రాష్ట్రీయ సమరసత దినం పేరుతోని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కేవలం ఈ దేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా అంబేద్కర్ గారి యొక్క గొప్పతనాన్ని, వారి జీవిత చరిత్రను, స్ఫూర్తిదాయకమైనటువంటి విషయాలను ప్రపంచ వ్యాప్తంగా తెలియజేయాలనే ఉద్దేశంతో నూట ఇరవై దేశాల్లో ఇలా రాష్ట్రీయ సమరసతా దినం ఇలా పాటిస్తా ఉన్నాం. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తి కేంద్రాలుగా అభివృద్ధి చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి.
అట్టడుగున ఉన్న వర్గాల అభ్యున్నతికి బీజేపీ ప్రభుత్వం కృషి చేస్తుందని తమిళనాడు బీజేపీ సహాయ ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి అన్నారు. ఖమ్మం జడ్పీ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం శుద్ధి కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షుడు నెల్లూరు కోటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. Bureau report, Doordarshan news.